Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి రకరకాల కిచెన్ టిప్స్ని ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. టిప్స్ చాలా సులువుగా ఉండటమే కాకుండా ఈ టిప్స్ కనుక చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ రెండు మూడు రోజులకు కానీ లేదంటే నాలుగు మూడు రోజులకు కానీ రుబ్బి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కొంచెం పిండిని మనం ఇలా పక్కకి గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు మనము ఇలా ఒక తమలపాకును గనక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పిండిలో కనుక వేసామనుకోండి, పిండి అనేది పులవకుండా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. మనం మనము ఈ పిండిని ఇలా ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనము ఎప్పుడు తీసి వాడుకున్నా కూడా మనకి పిండి అనేది పులవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకు గిన్నెలో ఉన్న పిండి అంతా కూడా ఆఖరి వరకు వాడుకున్నా కూడా మనకి మొదటి రోజు పిండి అయితే ఎలా ఫ్రెష్గా ఉంటుందో అలాగే ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనము నిమ్మకాయలు అనేవి మార్కెట్ నుంచి కొన్ని తెచ్చుకున్న తర్వాత కొన్నిటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మిగిలినవి మనవి వంటకు వాడుకోవడానికి కొన్ని అలా బయట పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు బయట పెట్టినటువంటి నిమ్మకాయలు అనేవి ఒక్కొక్కసారి పైన తొక్కంతా కూడా మనకి ఎండిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు నిమ్మకాయలు అనేవి ఫ్రెష్గా ఉండడానికి మనకి ఒక వారం రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉండటానికి ఇలా ట్రై చేయండి. కాటన్ క్లాత్ కానీ లేదంటే ఒక కర్చీఫ్ కానీ ఇలా మొత్తం నీళ్ళల్లో ముంచి తర్వాత వాటర్ అంతా కూడా పిండేయాలండి. తర్వాత ఇప్పుడు అందులో నిమ్మకాయలు వేసుకున్న తర్వాత ఈ కర్చీఫ్ని ఇలాగా నిమ్మకాయలన్నీ నాలుగు వైపులా కవర్ చేసేలాగా ఇది క్లోజ్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను ఆ కర్చీఫ్ మీద కనుక మనము రోజుకి రెండు సార్లు కనుక ఇలా చిలకరించినట్లు చేసినట్లయితే మనకి నిమ్మకాయలు వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. తర్వాత మధ్యలో నిమ్మకాయలు ఎక్కువ రోజులు కనుక స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. నిమ్మకాయలకి మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ను ఇలా ఒక్కొక్క నిమ్మకాయకి అప్లై చేసేసిన తర్వాత మనము ఇలా కవర్లో వేసి నిమ్మకాయలు కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే నిమ్మకాయలు నెల రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము తలుపు ఇలా వేసినప్పుడు ఒక్కొక్కసారి గడ అనేది ఒక్కొక్కసారి ఇలా పడిపోతూ ఉంటుంది కదండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇంట్లో ఇట్లా వాళ్ళు లోపల ఉండి గడ పెట్టేసుకుంటూ ఉంటారు. మరి దాంతో వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు గడ అనేది పడకుండా డోర్ వేసినా కూడా గడ పెట్టకుండా ఉండడానికి ఇలా ట్రై చేయండి. మనకి డోర్కి గడ వేసే దగ్గర మనకి ఇక్కడ ఒక హోల్ ఉంటుంది కదండి. ఆ హోల్లోకి ఇలా గడ పెడుతూ ఉంటాం కదా, అక్కడ కనుక మనము ఇలా మనం బట్టలు ఆరేసి క్లిప్ని కనుక ఒకటి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అడ్డంగా పెట్టినట్లయితే మనకి గడ అనేది ఆ హోల్లోకి వెళ్లకుండా ఇలాగా క్లిప్ మీదే ఉండిపోతుందండి. దాంతో మనకి పిల్లలు గడ లోపల ఉండి గడ వేసుకుంటారనే టెన్షన్ కూడా ఉండకుండా ఉంటుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా కత్తెరలు, చాకులు, పీలర్లు అనేవి వాడగా వాడగా మనకి వాటి పదును అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము కిచెన్లో ఏ పని చేయాలన్నా కూడా మనకి చాలా విసుగొస్తుంది కదండి. తర్వాత మనము ఇలా కత్తెరలని ఇలా మనము పాల ప్యాకెట్లు అవి కట్ చేసుకోవడానికి జనరల్గా ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం కత్తెరలు, చాకులు, పీలర్లు ఇలాంటివన్నీ ఈజీగా ఇంట్లోనే పదును పెట్టుకోవచ్చండి. మనకి సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఆ సిల్వర్ ఫాయిల్ని కొద్దిగా తీసుకొని మనము ఇలా కత్తెరలకి, చాకులకి, పీలర్లకి ఇలా గట్టిగా కనుక రుద్దినట్లయితే అవి పొదునుగా మారుతాయండి. బయటికి వెళ్ళి మనము మళ్ళీ పొదును పెట్టించుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా మనము పొదును పెట్టుకోవచ్చండి. ఎప్పట్లానే మళ్ళీ మనము కత్తెరలు, చాకులు ఇలాంటివన్నీ కూడా వాడుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, దాదాపుగా అన్ని వంటల్లోనూ ఎక్కువగా రోజు పసుపు వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు పసుపు అనేది మనము ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నప్పుడు పసుపు ఒక్కొక్కసారి కలర్ మారిపోతూ ఉంటుంది, కొంచెం నల్లగా కూడా మారిపోతుంది. తర్వాత పసుపు అనేది ఎక్కువగా పురుగు పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు పసుపు రంగు మారకుండా ఉండడానికి, తర్వాత పురుగు పట్టకుండా ఉండడానికి ఇలా ట్రై చేసి చూడండి. ఒక చిన్న పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఒక చిన్న కాటన్ క్లాత్ కానీ తీసుకుని అందులో మనకి సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసి తర్వాత చిన్న పొట్లంలాగా కట్టి ఇలా పసుపులో కనుక వేసినట్లయితే మనకి పసుపు అనేది రంగు మారకుండా ఉంటుందండి. అంతేకాకుండా పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. పసుపు మనకి పచ్చగా ఇంకా కలర్ మారకుండా ఉంటుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము తాళము ఇంటికి వేస్తూ ఉంటాము, తీస్తూ ఉంటాము, కానీ అది మనకి ఒక్కొక్కసారి తుప్పు పట్టిపోయినప్పుడు అది తాళం మనకి వేసినప్పుడు తాళం పడక చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. తాళం తుప్పు పట్టకుండా ఇంకా తాళం వేసినప్పుడు మనకి ఈజీగా తాళం పట్టడానికి ఇలా ట్రై చేయండి. మనం తాళం వేసే హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో ఇలా ఒక ఇయర్ బటన్ తీసుకొని దానికి వ్యాజ్లైన్ అంటించుకుని ఆ హోల్లో కనుక మనము ఇలా ఇయర్ బడ్తో ఆ వ్యాజ్లైన్ కనుక తిప్పినట్లయితే మనకి తాళం చెవి అనేది చాలా ఈజీగా పడుతుందండి. అంతేకాకుండా మనకి తాళానికి ఉండేటటువంటి కీ కూడా మనం కనుక వ్యాజ్లైన్ అప్లై చేసామనుకోండి, మనకి తాళం చెవి అనేది చాలా ఈజీగా పడుతుందండి. అంతేకాకుండా తుప్పు రాకుండా కూడా ఉంటుంది. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, దాదాపుగా మనము ఇలా దారబంతులను బట్టలు కుట్టుకోవడానికి లేదంటే పూలను అల్లుకోవడానికి కూడా వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇవన్నీ కూడా ఇలా మనం ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా సర్దుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి ఈ బాక్స్ మూత పట్టక మనకి ఒక్కొక్కసారి ఇలా పక్కకు పడిపోతూ ఉంటుంది. అదేవిధంగా మనము ఇలా బట్టలు మెజర్మెంట్ చేసే టేప్ ఉంటుంది కదండి, ఆ టేపును కూడా మనం అదే బాక్స్లో పెట్టి ఒకటే దగ్గర ఉండడానికి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం అలాగే మడత పెట్టకుండా ఆ టేపును అదే బాక్స్లో పెట్టినట్లయితే మనకి బాక్స్ మూత అనేది పట్టక మనకి బాక్స్ మూత పక్కకు పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనము ఇలా కనుక టేపును చుట్టేసి దానికి కదలకుండా ఒక పిన్నీసుని కనుక ఇలా వీడియోలో చూపించిన విధంగా టేపుకు పెట్టి తర్వాత మనం బాక్స్లో కనుక ఈ టేపును పెట్టినట్లయితే బాక్స్ మూత అనేది చాలా ఈజీగా పడుతుందండి. మనం ఇవన్నీ కూడా ఒకే చాట స్టోర్ చేసుకుంటే మనకి బట్టలు కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా కూడా ఉంటుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇక్కడ మనము ఆమ్లెట్ వేసుకోవడానికి ఇలా కోడిగుడ్లను మధ్యలోకి పగలగొట్టి ఆమ్లెట్ వేసుకుని తర్వాత గుడ్డు పెంకులన్నీ కూడా వేస్ట్ అని పడేస్తాం కదండి. ఈసారి అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎంత బాగా యూజ్ అవుతాయో.
ఇలా కోడిగుడ్డు పెంకులన్నిటిని కూడా మనం నీట్గా వాష్ చేసుకుని కొంచెం ఆరనిచ్చిన తర్వాత ఇలా మనకి మార్కర్స్ ఉంటాయి కదండి, ఆ మార్కర్ పెన్ ఒకదాన్ని తీసుకుని లేదంటే స్కెచ్ పెన్ అయినా తీసుకోవచ్చండి. తీసుకునేలాగా గుడ్డు పెంకుల మీద ఇలా వీడియోలో చూపించిన విధంగా కళ్ళు ఇంకా ముక్కు వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా అన్నిటికీ కూడా ఇలా డ్రా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఇవి ఎందుకు వాడతామో చెప్తానండి. ఇలా డ్రా చేసుకున్న వాటిని మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక మనము ఇలా కనుక తయారు చేసుకున్నటువంటి పెంకులు పెట్టామనుకోండి, అవి మనుషులు అనుకుని పారిపోతాయండి. తర్వాత మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో మనకి ముఖ్యంగా డైనింగ్ టేబుల్ మీద రాత్రిపూట ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. లేకపోతే మనకి అలమార్లలో కానీ మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ప్లేస్లో కనుక ఇలా పెట్టుకుంటే అవి మనుషులు అనుకుని పారిపోతాయండి. మనకి బల్లులు బెడద కూడా లేకుండా పోతుంది అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పచ్చళ్ళకు కానీ లేదంటే కారం తయారు చేసుకోవడానికి కానీ లేదంటే మనం కారపొడులు కొట్టుకోవడానికి కానీ ఇలా ఎండుమిరపకాయలను వేయించుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనము గ్యాస్ మీద వేయించుకున్నప్పుడు మనకి ఘాటు వాసన అనేది ఎక్కువగా వచ్చేసి మనకి ఒక్కొక్కసారి చాలా దగ్గు అనేది వచ్చేస్తుంది. అంతేకాకుండా మనకి తుమ్ములు కూడా చాలా ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదండి. మనకి కళ్ళు కూడా చాలా మంట పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మిరపకాయల నుంచి ఘాటు రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మిరపకాయలు వేయించుకునేటప్పుడు మనకి కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పును ఒక స్పూన్ వరకు వేయించుకుని మిరపకాయలు కనుక వేయించుకున్నట్లయితే మిరపకాయల నుంచి ఘాటు వాసన రాకుండా ఉంటుందండి. వీటిలో ఉప్పు వేసి వేయించుకున్నాం కదా, తర్వాత మనం చూసి ఉప్పు వేసుకుని కూరల్లో వాడుకోవాలండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక ఉల్లిపాయతోటి మనం ఈజీగా ఇంట్లో దోమలన్నీ కూడా చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చండి. ఒక ఉల్లిపాయని తీసుకుని పై పొట్టు తీసేసి ఇలా ఉల్లిపాయ పై భాగం ఇలా కొద్దిగా మనకి చాకుతో కనుక లోపలికి కొంచెం ఇలాగా కొద్ది కొద్దిగా చాకుతోటి ఉల్లిపాయని ఇలాగా కొద్ది కొద్దిగా తీస్తూ ఉల్లిపాయను కొంచెం లోతుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేప నూనె అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ వేప నూనె వేసుకున్న తర్వాత అందులో మనము కొద్దిగా దూదిని తీసుకొని అందులో ఒక రౌండ్గా ఉండేటటువంటి ఒత్తిలాగా తయారు చేసుకోవాలండి. ఇలా ఒత్తిలాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆయిల్ వేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, అందులో పెట్టుకుని మనం దీపం వెలిగించుకోవాలండి. ఇక్కడ మనకి దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనకి ఉల్లిపాయలు ఉండే ఘాటు వాసన ఇంకా మనకి వేప నూనెలో ఉండే ఘాటు వాసనలకి దోమలన్నీ కూడా చాలా ఈజీగా పోతాయండి. మనము సాయంత్రం పూట మనకి ఎక్కువగా ఇంట్లోకి దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా ఉల్లిపాయతో తయారు చేసినటువంటి దీపం కనుక వెలిగించుకున్నట్లయితే మనకి దోమలన్నీ కూడా ఈజీగా బయటకు పోతాయండి. తర్వాత మనము డోర్స్ అన్నీ కూడా విండోస్ క్లోజ్ చేసుకున్నట్లయితే మనకి దోమలు అనేవి అస్సలు ఇంట్లోకి రాకుండా ఉంటాయండి. ఈసారి దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్పుని ట్రై చేయండి. దోమలు అనేవి ఇంట్లో లేకపోవడం అనేది మీరే అబ్జర్వ్ చేస్తారండి. అంతేకాకుండా ఇంట్లో కూడా ఇంట్లో ఈ ఘాటు వాసనలకి చెడు బ్యాక్టీరియా లేకుండా పోతుందండి. ఈ టిప్ అనేది అందరికీ వర్క్ అవుతుందండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ ఉంటాము, లేదంటే స్టిక్కర్ కూడా ఏదైనా బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఆ ప్లేస్లో చాలామందికి కొంచెము ఎర్రగా మారిపోతూ ఉంటుంది, దద్దుర్లాగా వస్తాయి, ర్యాష్ లాగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ నల్ల మచ్చలాగా పడిపోతుంది కదండి. ఆ నల్ల మచ్చ పోవడానికి, దద్దుర్లు రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి.
కొద్దిగా పాలను తీసుకుని మనకి ఎక్కడైతే ర్యాష్ లాగా లేదంటే నల్ల మచ్చలాగా వస్తాయో ఆ ప్లేస్లో కనుక ఇలా కొద్దిగా రబ్ చేసినట్లు చేసినట్లయితే ఇలా రోజు కనుక ఒక వారం రోజులు చేసామనుకోండి మనకు అక్కడ నల్ల మచ్చలు రాకుండా దద్దులు రాకుండా ఉంటాయి. తర్వాత మనం ఎప్పట్లానే స్టిక్కర్ కానీ లేదంటే కుంకుమ కానీ పెట్టుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి స్కూల్ యూనిఫామ్స్ మీద వాళ్ళకి ఇంకు మరకలు అనేవి పడుతూ ఉంటాయి, లేదంటే ఇలా బాల్ పాయింట్ పెన్ మరకలు అనేవి పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం వాటిని ఎంత ఉతికినా కూడా ఆ మరకలు అనేవి పోక మనకి అలాగే ఉండిపోతూ ఉంటాయి. మనకి ఇంకు మరకలు కానీ లేదంటే బాల్ పెన్ మరకలు కానీ ఈజీగా పోవటానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, దానిని మనకి ఎక్కడైతే ఇంకు మరకలు పడ్డాయో ఆ ప్లేస్లో కనుక ఇలా కనుక మనం అప్లై చేసేసి రెండు చేతులతో కనుక రుద్దామనుకోండి మనకి ఇంకు మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. తర్వాత మనము బట్టల సోపుతో ఎలాగో మనం ఉతుకుతాం కాబట్టి అలా కనుక ఉతికి తర్వాత ఆ మరకలు పడిన బట్టలను మనము ఎండలో కనుక ఆరవేసినట్లయితే బట్టల మీద ఉండేటటువంటి మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. మనకి ఎలాంటి మరక కూడా కనపడకుండా ఉంటుంది. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత బాగా నీట్గా క్లియర్ అయిపోతుందో. ఇలా మీరు కనుక ఎప్పుడైనా ఇలా ఇంకు మరకలు కనుక పడితే ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా పాడైపోయిన నిమ్మకాయలు కానీ లేదంటే ఎండిపోయిన నిమ్మకాయలు కానీ అవి ఇంకా పనికిరావు వేస్ట్ అని పారేస్తాం కదండి. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఒక ఎండిపోయిన నిమ్మకాయని కానీ లేదంటే ఇలా పాడైపోయిన నిమ్మకాయ కానీ తీసుకుని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత చాకుని ఆ నిమ్మకాయ మీదే మనము ఇలా కనుక రుద్దామనుకోండి, నిమ్మ ఆ నిమ్మకాయలు ఉండేటటువంటి పులుపు వల్ల మనకి చాకు అనేది చాలా పదునుగా తయారవుతుందండి. అలా కట్ చేసిన ఇంకొక నిమ్మ చెక్క ఉంది కదండి, దాని మీద కొద్దిగా వంట సోడా వేసి మనము ఫ్రిడ్జ్లో కనుక ఇలా పెట్టామనుకోండి మనకి ఫ్రిడ్జ్లో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ ఉంటే ఆ నిమ్మ చెక్క పీల్చుకుంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము టూత్పేస్ట్ ఇలా ఖాళీ అయిపోయిన తర్వాత జనరల్గా పారేస్తాం కదండి, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఖాళీ అయిపోయిన టూత్పేస్ట్ కింద భాగం నుంచి ఇలా ఏదైనా ఒక చెక్క గరిటె కానీ అట్ల పుల్ల కానీ తీసుకుని ఇలా కింద నుంచి పై వరకు ఇలా ప్రెస్ చేసామనుకోండి మనకి ఆ టూత్పేస్ట్ ట్యూబ్లో ఎంతో కొంత మనకి టూత్పేస్ట్ అనేది ఉంటుంది కదండి. అలా ఉన్నటువంటి టూత్పేస్ట్ అంతా కూడా మనకి టూత్పేస్ట్ ముందు భాగానికి వస్తుందండి. అటాన్ని మనము ఒకటి రెండు రోజుల వరకు కూడా మళ్ళీ వాడుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఆడవాళ్ళము అంత తొందరగా ఏది పడేయడానికి ఇష్టపడం కాబట్టి ఇలా ట్రై చేయండి, ఎంతో కొంత మీకు యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము అల్లము మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత అది చాలా మట్టి మట్టిగా ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఎక్కడో దగ్గర మనకి మట్టి అనేది మిగిలిపోతూ ఉంటుంది. తర్వాత మనం చాలా ఎక్కువసేపు కూడా కష్టపడి క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈసారి చాలా తక్కువ టైంలో ఈజీగా అల్లాన్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఏం లేదండి, మనము ఎక్కువగా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ కొన్నప్పుడు ఇలాంటి నెట్ కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి ఆ నెట్ కవర్స్ మనం వేస్ట్ అని పడేయకుండా ఈ నెట్ కవర్తో అల్లం మీద కనుక ఇలా రుద్దినట్లయితే అల్లం మీద ఉండేటటువంటి మట్టి అంతా కూడా ఈజీగా పోతుందండి. అంతేకాకుండా మనకి అల్లం మధ్య సందుల్లో ఎక్కడైనా సరే అక్కడక్కడ కూడా మనకి ఇసుక మట్టి అనేది ఉంటుంది కదండి. వాటిలో కూడా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా అల్లాన్ని ఇలా అల్లం మధ్య భాగంలో ఇలా మనము ముందుకి వెనక్కి కనుక ఈ నెట్ కవర్ని కనుక ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసినట్లయితే అల్లం సందుల్లో ఉన్నటువంటి మట్టి అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా అల్లం అనేది ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ నెట్ కవర్కు ఉండేటటువంటి గరుకుతనం వల్ల ఈ మట్టి అంతా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. అంతేకాకుండా మనము ఇలా అల్లాన్ని ఒకటి రెండు సార్లు మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత మనకి ఇలా జల్లి బుట్టలో వేసి ఆరిన తర్వాత మనము కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనకు అల్లం అనేది ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి.
ఇదేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.